Numerology అనగానే ప్రతి ఒక్కరికి కూడా వారి మనసులో మెదిలేటువంటి ఒకే ఒక సెంటెన్స్ ఏంటంటే Bad numbers. Bad numbers ఏమిటి? ఈ Bad numbers వల్ల కలిగే అనర్థాలు ఏమిటి? అయితే ఇక్కడ పంచదార, షుగర్ తీసుకుందామండి, లేదా ఎనీ స్వీట్ తీసుకుందామండి, ఇది మంచిదేనా అని మనం ఎవరినైనా అడిగినప్పుడు అందులో షుగర్ అనే డిసీజ్ ఉన్నవారు అది మంచిది కాదు అంటారు. మరి షుగర్ లేనివారు, స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం ఉన్నవారు ఏమంటారు? మంచిదే, నో ప్రాబ్లం అంటారు. అంటే ఇక్కడ ఒక పదార్థాన్ని తీసుకుంటే చెడ్డది ఉంది, దానిలోనే మంచిది అనే అర్థము ఉంది. పాయిజన్ తీసుకుందామండి, విషము. ఇది ఏ డిసీజ్ ఉన్నవారిని అడిగినా, అసలు ఏ డిసీజ్ లేని వారిని అడిగినా ఏం చెప్తారు? ఇది చెడ్డది అంటారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పాయిజన్ అనేది ప్యూర్లీ బ్యాడ్, ఎలాంటి డౌట్ లేదు. కానీ పంచదార కానీ, స్వీట్ కానీ, మరేదైనా మైదా కానీ, ఇంకేదైనా ఒక పదార్థం తీసుకుంటే ఒక్కో యాంగిల్లో ఒక్కో మీనింగ్ ఉంది. ఇప్పుడు షుగర్ పేషెంట్కి పాయిజన్ ఎంత చెడ్డదో పంచదార, స్వీట్ కూడా అంతే చెడ్డది. అంటే షుగర్ పేషెంట్ పాయిజన్ని ఇంచుమించు స్వీట్ కూడా అలాగే చూస్తారు. మరి లో షుగర్ పేషెంట్ ఉంటారు. ఆ లో షుగర్ పేషెంట్ కి బాగా షుగర్ డౌన్ అయిపోతే ఏమంటారు డాక్టర్ గారు? కొంచెం స్వీట్ నోట్లో వేసుకోమంటారు, లేదా కొంచెం పంచదార నోట్లో వేసుకోమంటారు. ఈ ఉపోద్ఘాతం అంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా సరే బ్యాడ్ అన్న దాంట్లో పాయిజన్ అంత బ్యాడా అది, లేక కొన్ని సందర్భాల్లో బ్యాడ్ అయ్యి అదే మరలా కొన్ని సందర్భాల్లో అత్యంత గుడ్ అవుతుందా? అంటే షుగర్ పేషెంట్కి పంచదార ఎంత బ్యాడో, లో షుగర్ పేషెంట్కి పంచదార అంతకంటే రెట్టింపు గుడ్ అవసరమైనప్పుడు. ఓకే, ఇక మన విషయంలోకి వస్తాను. ఎందుకు ఇంతసేపు నేను ఒక ఉదాహరణ మీకు చెప్పానంటే, చాలా మంది న్యూమరాలజిస్ట్ అనబడే వాళ్ళు ఈ యొక్క బ్యాడ్ నెంబర్స్ తో మీ అందరినీ ఒక ఆట ఆడుకుంటున్నారు. అంటే Bad numbers పట్ల సరైన అవగాహన వారికి లేకపోవటం, మీకు లేకపోవటం వల్ల వచ్చినటువంటి చిక్కలి.
ఒక్కసారి అసలు మీ పేరులో 14 డైమెన్షన్స్ లో లేదు అనుకుందామండి. ఒక కామన్ మ్యాన్, ఎలాంటి Numerology కరెక్షన్ మీకు లేదు. ఇప్పుడు నేను చెప్పేది మీకు వర్తిస్తుంది. ఓకే, మీకు 14 డైమెన్షన్స్ లో Name correction చేసి లేదు. ఇప్పుడు నేను చెప్పేది మీకు వర్తిస్తుంది, వినండి. Bad numbers ఏమిటి? 4, 8, 12, 13, 14, 16, 17, 18, 21, 22, 29, 31, 33, 34, 35, 45. ఇవన్నీ కూడా బ్యాడ్ నెంబర్సే. కొంచెం ఎక్కువ బ్యాడ్, కొంచెం తక్కువ బ్యాడ్, ఓవరాల్ గా బ్యాడ్ నెంబర్స్. ఏంటి వాటి వల్ల బ్యాడ్ ఏంటి చూద్దామండి. 4ని మెంటల్ టెన్షన్ నెంబర్ అంటారు. ఎవరి నేములో అయితే 4 ఉంటుందో వారికి మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఉదాహరణకి ఒక ఇంటి యజమానికి, కుటుంబ పెద్దకి వారి పేరులో 4 ఉందనుకోండి. అసలు పేరులో 4 ఉండటం అంటే ఏంటి? అదొక ఉదాహరణ చూడండి. మొదటగా ఇప్పుడు రాజు అనే ఒక నేమ్ ఉంది, రాజు. ఇప్పుడు Chaldean లో దీనికి విలువలు ఇవ్వాలి. Chaldean లో మాత్రమే ఇచ్చిన విలువలు చూసుకోవాలి. 2 1 3 1 4 6 10, ఇవి మొత్తం టోటల్. దీంట్లో ఓవెల్స్ తీసుకోవాలి. AU 1 6 7 తీసేస్తే 3 కాన్సోనెంట్స్, అంటే మొత్తం టోటల్ 10. తర్వాత అచ్చుల టోటల్ 7, హల్లుల టోటల్ 3. తర్వాత పైథాగరస్ లో చూస్తే 9 1 1 3 10 11 14. ఓవెల్స్ చూస్తే 1 3 4 తీసేసి కాన్సనెంట్స్ 10. ఇక నేమ్లో ఎన్ని అంకెలు ఉన్నాయి? 1 2 3 4. ఇవి ఈ మొత్తంలో అంటే నేమ్లో ఉన్న అంకెల సంఖ్య, అంటే నేమ్లో ఉన్న లెటర్స్ సంఖ్య, Chaldean లో ఉన్న name total, vowels total, consonants total, Pythagoras లో ఉన్న name total, vowels total, consonants total, మొత్తం 1 2 3 4 5 6 7. ఒక పేరులో 7 రకాలుగా టోటల్స్ ఉంటాయి నెంబర్స్. ఈ 7 నెంబర్లలో కూడా దేనిలో ఇవి ఉన్నా వారికి వర్తిస్తాయి. ఉదాహరణకి వీరికి ఏమున్నాయి? 4 అనే బ్యాడ్ నెంబర్ ఉంది, 4 2 సార్లు ఉంది, 14 అనే బ్యాడ్ నెంబర్ ఉంది. అలాగనమాట. ఇప్పుడు నేను చెప్పేవి అట్లా చూసుకోవాలి. ఓకే, చూద్దామండి. 4 మెంటల్ టెన్షన్ నెంబర్. ఒక కుటుంబంలో ఒక యజమాని గనక పేరులో ఈ నెంబర్ ఉంటే అతనికి మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుద్ది.
ఏమవుద్ది మెంటల్ టెన్షన్ ఎక్కువ? అసలు మానసికంగా టెన్షన్ ఎప్పుడు వచ్చింది? ఒకటి ఆర్థికంగా, రెండు అనారోగ్యంగా, మూడు కుటుంబ సభ్యుల పరంగా. ఈ మూడింటి పరంగానే టెన్షన్ వస్తుంది. అంటే ఆ కుటుంబ పెద్ద గనక 4 ఉంటే ఏమవుతుంది? ఆర్థికంగా ప్రాబ్లం. అంటే ఏంటి? కెరీర్లో, అతని యొక్క కెరీర్లో డౌన్ ఫాల్స్ అవటం, బాగా ఇన్వెస్ట్మెంట్ లాస్ అవటం, మంచి లాభాలు రాకపోవటం జరుగుతుంది. మరి రెండోది ఆరోగ్యపరంగా. ఆరోగ్యపరంగా ఏంటి? అతని Health ప్రాబ్లం రావటం, ఆ Health ప్రాబ్లానికి వైద్య ఖర్చులు ఎక్కువ అవటం, ఇది జరుగుతుంది. మూడోది ఏంటి? ఫ్యామిలీ మెంబర్స్, అంటే తన యొక్క లైఫ్ పార్ట్నర్ తనతో ఏకీభవించకుండా కొంచెం విభేదించటం, అదొక టెన్షన్ అవ్వటం, పిల్లలుంటే వారిలో వారు సరైన నడవడిలో లేకపోవడం, లేదా బాగా చదువుకోకపోవడం, మంచి మార్కులు తెచ్చుకోకపోవడం, లేదా వేరే పిల్లలతో గొడవలు పడటం, లేదా వీరి బిజినెస్ లో వీరి పార్ట్నర్స్ తో గొడవలు పడటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఏది? ఈ 4వ నెంబర్ గనక పేరులో ఉన్నట్లయితే. రెండవది 8వ నెంబర్. ఇదేంటి? Not stability number. అంటే స్టెబిలిటీ ఉండదు, స్థిరత్వం ఉండదు, అస్థిరత్వం. అంటే ఒక పని మీద ఉండలేరు. ఈ రోజు ఒక పని మొదలు పెడతారు, కొంతకాలానికి ఆ పని పికప్ అయ్యే టయానికి చిచి ఈ పని వద్దు ఇంకో పని అనుకుంటారు. మళ్ళీ జీరో నుంచి మొదలు పెడతారు ఆ పని, మళ్ళీ అది కొంచెం డెవలప్ అయ్యేసరికి మళ్ళీ అదొద్దు ఇంకొక పని. అంటే ఎవరి పేరులో అయితే ఈ 8వ నెంబర్ ఉంటుందో వారు అలా వారి యొక్క వృత్తులు మారుస్తూ ఉంటారు. తర్వాత ఒకే వృత్తి చేసినప్పటికీ ప్లేస్లు మారుస్తూ ఉంటారు. అదే అస్థిరత్వం అంటే అదే, స్థిరత్వం ఉండదు. వాళ్ళు కావాలని మారవకపోయినా ఆ పరిస్థితులు అలా ఎదురవుతాయి. ఉదాహరణకి ఒక కుటుంబ యజమాని ఒక మంచి బిజినెస్ పెట్టుకున్నాడు ఒక చోట. అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, తర్వాత అతని యొక్క రూలింగ్ నెంబర్ కానీ, డెస్టినీ కానీ సూపర్గా ఉన్నాయి, మంచి అభివృద్ధి చెందుతున్నాడు. కానీ అతని ఫ్యామిలీ మెంబర్లో ఒకరి పరిస్థితి బాగలేదు. వారి కారణంగా ఏది ఆ కుటుంబ యజమాని పేరులో 8 ఉంటే అస్థిరత్వం చెందాలి, కానీ అతని యొక్క రూలింగ్ నెంబర్లో డేట్ ఆఫ్ బర్త్ లో ఎక్కడ లేదు, కానీ పేరులో ఉంది. అప్పుడేం జరుగుతుంది? అది కుటుంబ సభ్యులకి వెళ్ళిపోయింది. అంటే తన బాబు ఎవరితోనో గొడవపడి ఆ ఊర్లో ఉండటానికి కుదరకపోవచ్చు, వెంటనే బిజినెస్ అక్కడ తీసి ఇంకోసారి షిఫ్ట్ చేస్తారు. అంటే స్థిరత్వం లేదు అక్కడ.
అంటే తనకి జాతకరీత్యా పర్ఫెక్ట్ ఉన్నప్పటికీ పేరులో గనక 8వ సంఖ్య ఉంటే ఏదో విధంగా అస్థిరత్వాన్ని పొందుతూ ఉంటాడు. Next 12, hanged and reverse number. Hanged అంటే ఉరి వేసుకోవటం లేదా రివర్స్. ఉరి ఎప్పుడు వేసుకుంటారు? ప్రాబ్లమ్స్ ఎక్కువైతే. అది ఆర్థిక ప్రాబ్లం కావచ్చు, మానసికమైన ప్రాబ్లమ్స్ కావచ్చు. ఆర్థిక ప్రాబ్లమ్స్ అంటే బిజినెస్ లో పెట్టుబడి పెడతారు, లాస్ వస్తుంది. మానసికమైన ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఏదన్నా డిస్టర్బెన్స్ చేస్తారు, లేదా ఇతనే ఏదైనా ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటారు, ఆ విధంగా వస్తుంది. అప్పుడేం చేస్తారు? సెన్సిటివ్ పర్సన్ అయితే హ్యాంగ్డ్ ఉరేసుకోవాలనిపిస్తుంది. లేదు కొద్దిగా అందరిలో తిరిగే వ్యక్తి కొంచెం మెచ్యూర్డ్ మైండ్ అనుకోండి, అప్పుడేమవుతారు? ఇంకో చోటుకి ఎక్కడైనా పారిపోవడము, ఇంకొక పని మొదలు పెట్టడం చేస్తారు. ఇది జరిగిద్ది. లేదు దీనిలో పర్ఫెక్ట్గా ఉన్నారు, అప్పుడేమైద్ది? రివర్స్ అవుద్ది. అంటే ఏంటి? అతను ఏ పని చేసినా ముందుకెళ్ళదు, ఒక్కడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనకబడింది. అందుకే ఎవరి పేరులో ఈ నెంబర్ ఉంటుందో వారి పరిస్థితి హ్యాంగ్డ్ అండ్ రివర్స్ లాగా ఉంటుంది. ఇక 13వ number death and regeneration number. Death and regeneration number. Generation అంటే పుట్టుక, రీజనరేషన్ అంటే మరలా పుట్టుక. ఎప్పుడు మరలా పుట్టుకొచ్చింది? మనము ఒక సమస్యల్లో పీకల్లోతు వరకు వెళ్ళి చావుపోయే పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చారా, మరో జన్మెత్తినట్టుందంటారే. అంటే దాని అర్థం ఏంటంటే సమస్యల వలయములో అంత డెప్త్కి వెళ్ళిపోతారు. నేను చచ్చిపోయారా అనుకున్న డెప్త్కి వెళ్ళిపోతారు, చచ్చిపోతారు ఆల్మోస్ట్, లేదా చచ్చిపోయిన డెప్త్కి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి మొదలు పెడతారు మళ్ళీ కోరుకొని. అది ఎప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరి ప్యాటర్న్ లో అన్నా సరే కొంచెం బెటరబుల్ పాజిటివ్ ఉంటే అలాంటి నెంబరు. తర్వాత ఎక్కువ గొడవలకు వెళ్తూ ఉండటం కానీ, గొడవలు తెచ్చుకోవటం కానీ, మన దగ్గరి బంధువులతో గొడవలు అవ్వటం కానీ, లేదా భార్య తరపున బంధువులతో కానీ భార్యతో కానీ నిరంతర పోట్లాట కానీ, ఇవన్నీ కూడా ఈ నెంబర్ కనుక పేరులో ఉంటే జరుగుతూ ఉంటుంది. ఇక 14, 14, 17 విక్టిమ్ నెంబర్స్ అంటారు. విక్టిమ్ నెంబర్స్ బాధిత సంఖ్యలు. మనం కనుక చూసినట్లయితే ఎవరి పేరులోనన్నా 14 కానీ 17 కానీ ఉందనుకోండి, వాళ్ళు ఎక్కువగా ఎవరికన్నా కొంత ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి అప్పు ఇచ్చి అవి రాక వాళ్ళు గట్టిగా అడగలేక బాధింపబడతా ఉంటారు. లేదా ఎక్కువ వడ్డీకి డబ్బులు తీసుకొని కట్టలేక బాధింపబడుతూ ఉంటారు. బాధిత సంఖ్యలు అంటారు వాటిని. 14, 17. 16ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. బ్లాస్టింగ్ పేలిపోవటం.
అంటే ఎవరి పేరులో 16 ఉందో వారికి ఒక రేంజ్ వరకు వ్యాపారం కానీ, జాబ్ కానీ, కెరీర్ కానీ పీక్ వెళ్తుంది. అక్కడ నుంచి ఒక్కసారిగా డౌన్ ఫాల్ అవుతుంది. అంటే తన లైఫ్ లో పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. ఆ బ్లాస్ట్ ఎలాంటిదంటే మళ్ళీ కోలుకోవడానికి 20-30 సంవత్సరాలు పట్టాలి. ఎవరైనా బ్రతుకుతారా 20-30 సంవత్సరాలు కోలుకోకుంటే ఒక మంచి స్థాయికి వెళ్ళి? అంత డేంజరస్ నెంబరు 16. ఇక 18, ఇది ఇప్పటి వరకు మనం ఏ నెంబర్ అని చెప్పినా కూడా ఏదో ఒక వాక్యంలోనో ఒక పదంలోనో చెప్పుకున్నాం. ఇక దీని సంగతి చూడండి, డైవర్స్ నెంబర్. ఈ 18వ నెంబర్ ఇద్దరు భార్యాభర్తల్లో ఏ ఒక్కరిలో ఉన్నా ఇద్దరిలో ఉన్నా వారు డైవర్స్ కోరుకునే విధంగా వారి మధ్య గొడవలు, వారి మధ్య కల్లోలాలు, ఎఫ్ఐఆర్లు, పిచ్చి పిచ్చి పనులన్నీ జరుగుతుంటాయి. ఇక టెన్షన్ నెంబర్, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టయి రాకపోవటం, ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా నష్టం అవడం, వ్యాపారస్తులతో గొడవలు, అదే జాబ్ అయితే సుపీరియర్స్ తో గొడవలు, ఇలా టెన్షన్. లేదా ఫ్యామిలీ మెంబర్స్ కొడుకు కానీ కూతురు కానీ బాగా చదవకపోవటం, లేదా ఇతనికి నచ్చని పనుల్లో చేస్తూ అతన్ని ఇబ్బంది పెట్టడం, ఇలా టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఫ్యామిలీ కోరల్ నెంబర్, కోరల్ అంటే వ్యతిరేకత, గొడవ. అంటే ఫ్యామిలీ మెంబర్స్ తో ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది ఏదో విధంగా. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కి నచ్చే పని చేయరు ఆ యజమాని. ఫర్ ఎగ్జాంపుల్, బాగా బిజినెస్ జరుగుతుంటది, కానీ ఆయన ఒక బ్యాగ్ నీళ్ళు వెళ్తూ ఉంటాడు. మరి ఫ్యామిలీ మెంబర్స్ ఊరుకోరు కదా, అదేంటండి అలా వెళ్తున్నా అన్నప్పుడు గొడవ, ఫ్యామిలీ కోరల్. అదే కొడుకున్నాడు, అతనేం చేస్తాడు, బాగా వాళ్ళకి ఆస్తి పరులు డబ్బు ఉంటుంది, చదువుకోరా చదువుకోడు, ఆ డబ్బును ఆగం చేస్తూ అతను కూడా దుర్వ్యసనాలు ఫాలో అవుతూ ఉంటాడు. ఆ విధంగా వాళ్ళిద్దరు గొడవలు. ఇలా ఫ్యామిలీ క్వారల్ నెంబర్ గా కూడా ఈ 18ని పిలువబడతారు. తర్వాత హెవీ ఎక్స్పెండిచర్ నెంబర్, అంటే విపరీతమైన ఖర్చులు జరుగుతూ ఉంటాయి వారి ఫ్యామిలీలో. ఉండి ఉండి ఒక పెద్ద డిసీజ్ రావటం, వాళ్ళు సంపాదించినంతా ఆ యొక్క ఆపరేషన్ కి వాటికి పెట్టడం లాంటిది. లేదు ఒక వాళ్ళ ఇంట్లో ఒక కొడుకో కూతురు ఏదైనా ఒక ఎంట్రన్స్ రాసి సరైన ర్యాంకు రాకుండా ఎక్కువ డబ్బులు కట్టాల్సి రావటం. లేదు జాబ్ రావాలి, మంచి మార్కులు వస్తే జాబ్ వస్తుంది, వాళ్ళకి మంచి మార్కులు రావు, దానికి కొంత డబ్బులు కట్టడం, ఇలా హెవీ ఎక్స్పెండిచర్ అవుతూ ఉంటుంది. ఇక ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ నెంబర్, అంటే ఎకనామికల్ గా మనం ఎంత డబ్బులు పెట్టినా లాభం రాకపోగా వెనకడుగు పడుతూ ఉంటుంది, సెట్ బ్యాక్ వెనక్కి వెళ్తూ ఉంటాం. ఇక దీన్ని చాలా ప్రాంతాల్లో రక్తం కారుతున్న చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడంటే మన కవులు, రచయితలు, సినిమా వాళ్ళు ఎంత అందంగా వర్ణిస్తారు, ఆ చంద్రుడి మీద ఎంత అందమైన పాటలు పాడతారు. అంత చల్లదనాన్నిచ్చే చంద్రుడిని ఈ యొక్క నెంబర్ ప్రభావం వల్ల ఈ నెంబర్ ఎలా ఉంటుందంటే రక్తం కారుతున్న చంద్రుడిలా ఉంటుందని చెప్పారు. అంటే అంత ప్రశాంతమైన చంద్రుడు కనుక రక్తం కారుతూ ఉంటే ఎంత భయంకరంగా ఉంటుందో అంత భయంకరమైందని అర్థం. ఇక 21ని రివర్స్ నెంబర్ అంటారు. ఇందాక మనం 12 నెంబర్ చెప్పుకున్నట్లే ఇది కూడా రివర్స్ నెంబరు. 12కి ఇది రివర్స్ కూడా 21. ఇక 22 బ్లైండ్ నెంబర్ అంటారు. అంటే ఎవరి పేరులో 22 ఉంటుందో వారు ఏ పని చేసినా కలిసి రాదు, అసలు వారి మాట నెగ్గదు. 10 మందిలోకి వెళ్తే వారి యొక్క మాట కారితనం అసలు చెల్లదు. ఇది బ్లైండ్ నెంబర్. 29ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నెంబర్ అంటారు. ఎవరి పేరులో అయితే 29 ఉంటుందో, ఎందుకంటే 2 9 డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఇవి. ఇలాంటి కాంబినేషన్స్ ఇందాక 1 6 దగ్గర వచ్చాయి, 1 7 దగ్గర వచ్చాయి. సో దీన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నెంబర్ అంటారు. ఎవరి పేరులో అయితే 29 ఉంటుందో ఎక్కువ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇక 31ని రివర్స్ ఆఫ్ డెత్ నెంబర్ అంటారు. ఇందాక దీని యొక్క రివర్స్ సంఖ్య 13ని డెత్ అండ్ రీజనరేషన్ అన్నాం. దీనికి ఉన్న అన్ని లక్షణాలు దీనికి ఉంటాయి 31కి. ఇంకా ఎక్కువ ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. ఇక 33ని ఆత్మ బలిదానం గావించే నెంబర్ అంటారు. బలి పశువులు చేస్తుంది. ఎవరి పేరులో అయితే ఈ నెంబర్ ఉంటుందో బలి పశువులు చేస్తుంది. అందరికి ఉపయోగపడతాడు, అతని సేవలు అందరూ ఉపయోగించుకుంటారు, కానీ అతనికి మాత్రం ఎలాంటి యూజు ఉండదు. ఇక 34, 35, 45ని సమ్ టైమ్స్ డిస్టర్బెన్స్ నెంబర్స్ అంటారు. కొన్ని కొన్ని సమయాల్లో అవి డిస్టర్బెన్స్. మీకు ఒకసారి గుర్తుందా? ఇది చెప్పేటప్పుడు నేను మీకు ఒక మాట చెప్పాను. మీరు గనక 14 డైమెన్షన్స్ లో Name correction చేసుకోనట్లయితే, ఒక కామన్ మ్యాన్ గా ఉన్నట్లయితే వారికి మాత్రమే ఇవన్నీ.